ఈ చెట్టు నాటి 35 సంవత్సరాలు అవుతుంది. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేసినాం.
చిన్నగా పో, చిన్నగా పో.
ఏదైనా రోడ్డు అమ్మడు కానీ రైతు పొలంలో కానీ ఒక చెట్టు ఉంటే అరే పొద్దుగు కాళ్ళ గొడ్డలు తీసుకొని రావాలరా, ఇది నరకపోవాలని అనే వాళ్ళనే చూస్తాను. కానీ ఇక్కడ చెట్టు నాటాలనే జనం లేరు. చెట్లను కొడితే వర్షాలు రావు, పవనాలు కరువు అవుతాయి అనేది గమనించలేకపోతుండే. అందుకనే ప్రజల వద్దకి కార్యక్రమం తీసుకుపోవాలని మొదలుపెట్టిన
వనజీవి రామయ్య ఇక లేరు. జీవితాంతం మొక్కలు నాటడమే ఆశయంగా పెట్టుకొని కోటి మొక్కలకు పైగా నాటి తన ఇంటి పేరును వనజీవిగా మార్చుకున్న పద్మశ్రీ దరిపల్లి రామయ్య 88 సంవత్సరాలు శనివారం తెల్లవారుజామున గుండెపోటుతో కన్నుమూశారు. రామయ్య ఇక లేరన్న వార్త తెలిసిన ప్రకృతి ప్రేమికులు దుఃఖసాగరంలో మునిగిపోయారు. ఆయన పార్థివ దేహానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నివాళులర్పించారు. ప్రభుత్వ లాంఛనాలతో ఆదివారం అంత్యక్రియలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 1937 జూలై 1న లాలయ్య పుల్లమ్మ దంపతులకు జన్మించిన రామయ్య ముత్తగూడెం ప్రభుత్వ పాఠశాలలో 5వ తరగతి వరకు చదువుకున్నారు. మొక్కల పెంపకం లాభాలు అనే పాఠం అతనిలో స్ఫూర్తి నింపింది. అప్పుడే తన ఇంటిలోని 40 గుంటల వ్యవసాయ స్థలంలో ఇల్లు పోను మిగతా భాగంలో మొక్కలు నాటి వాటిని పెంచారు. అప్పుడు మొదలుపెట్టిన మొక్కల పెంపకం తుది శ్వాస వరకు మొక్కలు పెంచుతూ ఆదర్శంగా నిలిచారు రామయ్య. కేవలం మొక్కలు నాటడమే కాదు, వాటిని మహావృక్షాలుగా మార్చిన ఘనత ఆయనకే దక్కింది.
సందేశం అందించింది మన భారత ప్రభుత్వం. వాళ్ళు నవ్వుకోకుండా ఇప్పుడు నమస్తే పెడతారు. ఈయన ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఊరు ఊరు తిరిగి మొక్కలు నాటుతుండని నవ్విర్రు. రోడ్ల మట్టేస్తే ఈయనకేమవుతుంది, అసలు బుర్ర పని చేయట్లేదు అన్నారు. ఓ అప్పుడు ఇదంతా నారులు పోసిన.
దీనికి సంబంధించి మనం మొక్కలు ఎక్కువ పెంచుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎట్లా మీరు చూస్తే ఇప్పుడు రోడ్ సైడ్ కనుక గింజలు ఏరుకుంటారు,
పాఠ్యాంశంగా నా యొక్క కథని చరిత్రని పిల్లలకి మన రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు పాఠ్యాంశంగా పెట్టినందుకు నాకు సంతోషంగా ఉంది.
చేతిలో సంచి, మాసిన పంచె, తల చుట్టూ చెట్లే ప్రాధాన్యం చెప్పే కవచంతో తిరుగుతూ మొక్కల పెంపకంపై అవగాహన కల్పిస్తుంటే ఆయనను హేళన చేశారు. వాటిని పట్టించుకోని రామయ్య వనంతోనే జనం అని గట్టిగా నమ్మాడు. తనకు నచ్చిన దారిలోనే వెళ్ళారు. ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేటు స్థలాలు, దేవాలయాలు ఇలా ఒకటేమిటి, ఎక్కడ ఖాళీ స్థలం కనిపిస్తే అక్కడ మొక్కలు నాటడం రామయ్యకు నిత్యకృత్యమైపోయింది.
నాకు గత 30-40 సంవత్సరాలుగా నేను ఏ ప్రభుత్వంలో ఉన్నా కూడా అతనికి ఈ కార్యక్రమం యొక్క అవసరం, ఆయన చిత్తశుద్ధి, ఆయన కమిట్మెంట్ దేశమంతా రావాలని చెప్పి ఆయన ఏది అడిగితే అది ఆనాడు జిల్లా కలెక్టర్లకు చెప్పి ఆయనకి సహకరించాం. ఆ సహకారం వల్ల ఆయన జీవితం మొత్తం కూడా ఇదే పని మీద, చెట్లు నాటుడు పని మీదనే ఆయన జీవితాంతం ఉండటం వలన భారత ప్రభుత్వం కూడా దాన్ని గమనించి ఇటువంటి వ్యక్తుల యొక్క జీవితాలకి గుర్తింపు ఇవ్వాలని చెప్పి భారత ప్రభుత్వం కూడా పద్మశ్రీ దాని యొక్క బిరుదునిచ్చి గౌరవించింది.
మొక్కలు నాటడం, నాటిన మొక్కలకు నీళ్లు పోయడం ఆయన దినచర్య. స్వగ్రహం ముత్తగూడెం కాగా తన భూములు రెడ్డిపల్లిలో ఉండగా అక్కడే స్థిరపడ్డారు. రామయ్యకు 15వ ఏట కొనిజర్ల మండలం తుమ్మలపల్లి గ్రామానికి చెందిన జానమ్మతో వివాహం జరిగింది. వీరికి నలుగురు సంతానం, ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. కొద్ది కాలం క్రితం రెండో కుమారుడు అనారోగ్యంతో మృతి చెందాడు. ఒకవైపు కుటుంబ భారాన్ని మోస్తూనే 45 ఏళ్లుగా మొక్కల పెంపకాన్ని తన జీవితం ఆశయం పెట్టుకొని తన జీవితాన్ని ప్రకృతికి అంకితం చేశాడు రామయ్య. తన మనవరాళ్లకు మొక్కల పేర్లు పెట్టి ఒక ప్రత్యేకతను చాటుకున్నాడు రామయ్య. పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి రామయ్య మృతి పట్ల ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రతిపక్ష నేత కేసీఆర్ సహా పలువురు ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. పర్యావరణం లేనిదే మానవ మనుగడ లేదని సిద్ధాంతాన్ని బలంగా నమ్మిన వ్యక్తి వనజీవి రామయ్య అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇంటి పేరును వనజీవిగా మార్చుకొని కోటికి పైగా మొక్కలు నాటడం ద్వారా రామయ్య అనేక రికార్డులు సృష్టించారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. పద్మశ్రీ పురస్కార గ్రహీత వనజీవి రామయ్య మృతి తనను తీవ్రంగా దిగ్భ్రాంతికి గురిచేసిందని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధరబాబు అన్నారు. పద్మశ్రీ పురస్కార గ్రహీత వనజీవి రామయ్య మృతిపై ఏపీ సీఎం, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సంతాపం తెలిపారు. వనజీవి రామయ్య మరణం పచ్చదనానికి తీరని లోటని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. తెలంగాణ ఒక ప్రపంచ పర్యావరణవేత్తను కోల్పోయిందని సంతాప సందేశంలో కేసీఆర్ పేర్కొన్నారు. ప్రకృతి ప్రేమికుడు, హరిత స్వాప్నికుడు, పద్మశ్రీ గ్రహీత వనజీవి దరిపెల్లి రామయ్య మృతి తీరని లోటని మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు తెలిపారు. రామయ్య ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నామని హరీష్ రావు తెలిపారు. వనజీవి రామయ్య మృతిపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. ఇంటి పేరును వనజీవిగా మార్చుకొని పర్యావరణ పరిరక్షణకు జీవితాన్ని అంకితం చేసిన రామయ్య మృతి తనను కలిసివేసిందని కిషన్ రెడ్డి అన్నారు.
ప్రముఖ పర్యావరణవేత్త పద్మశ్రీ గ్రహీత వనజీవి దర్పల్లి రామయ్య మృతికి హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ సంతాపం తెలిపారు. ప్రపంచానికి పచ్చదనం ప్రాముఖ్యతను రామయ్య ప్రచారం చేశారని కొనియాడారు. పాఠ్యాంశాల్లో రామయ్య జీవిత చరిత్ర. తెలంగాణతో పాటు మహారాష్ట్ర ప్రభుత్వం పద్మశ్రీ వనజీవి రామయ్య జీవిత చరిత్రను పాఠ్యాంశంగా ప్రవేశపెట్టింది. వనజీవి రామయ్య చేసిన సామాజిక సేవను గుర్తించిన మహారాష్ట్ర ప్రభుత్వం రామయ్య జీవితాన్ని పాఠ్యాంశంగా ప్రవేశపెట్టింది.
ఈ చెట్టు నాటి 35 సంవత్సరాలు అవుతుంది. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేసినాం.